Welcome back డోపమిన్స్. మీరైతే ఒక చిన్న డ్యాన్స్ వేసుకోండి. అది నేను కూడా ఇలాగే హ్యాపీగా ఉందాం అనుకుంటున్నా, కానీ
మూర్తి గారు, మూర్తి గారు, మూర్తి గారు, మూర్తి గారు, కంట్రోల్ ఎవరు సార్?
అంతే భయ్యా, వీడిలాగా సైలెంట్గా ఉండాలి అంతే. ఇగో నా ఈఎంఐస్ ఇలా ఉన్నాయి, కట్టుకుంటా ఉండాలిగా, తప్పదు. ఈ ఎండ ఎట్లా ఉన్నా సరే మనకు పని ఉంటుంది కదా భయ్యా. ఆ ఎండలో బయటకు బయలుదేరాం.
It's a chala clear sky. Suvid is manding. It's too hot. Chavanta coating.
మొత్తానికైతే కూరగాయలు అనే దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక కూరగాయలు అయితే తీసుకుని అవి ఇంట్లో అయితే ఇచ్చేసినాం అనమాట. ఈరోజు కారం కొట్టించే మిషన్ ఒకటి ఉంది, అది ముందు మన ముందు వేసేసుకుని బయలుదేరా. ఏమవుతుందో అనుకుని, కానీ అన్న షాప్ క్లోజ్ చేసి ఉంది. ఏం చేస్తాం భయ్యా, మన టైం అట్లా ఉంది. కానీ ఒక బోండా, ఒక ప్లేట్ బోండా తినేసి ఇంటికి వచ్చా. ఎందుకు చెప్పండి టైం వేస్ట్ చేయడం, ఏదో ఒకటి చేసుకోవాలిగా. ఇక మళ్ళీ తీసుకుని అయితే బయలుదేరాం. అన్న మొత్తానికైతే చూసి అవి ఇంకా అసలు సరిగ్గా ఎండలే, ఎండబెట్టుకురా అని చెప్పిండు.
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
ఈసారి ఈవినింగ్ మాత్రం ఎలాగోలాగా చేసుకొద్దాం అని చెప్పి బయలుదేరా. ఈ లోపల నా వాలెట్ మర్చిపోయా. ఎలా అయితేనే ఏదో ఒకటి చేసి అన్న అయితే కొట్టడం మొదలుపెట్టిండు. ఇక గూగుల్ పే చేసి ఫుల్ ఖుషి అయ్యా. అడ్డగుట్ట దగ్గర ఈ కాలనీ అయితే మస్తు ఉంటుంది అనమాట. కానీ ఒకటి గుర్తొచ్చింది,
చెప్పింది మించి చేయకూడదు, చెప్పిన దానికి తక్కువ చేయకూడదు, చెప్పింది మాత్రమే చేయాలి. ఎలా వచ్చావో అలాగే పో.
అది సంగతి. మొత్తానికైతే కారం కొట్టించేసినాం. నాకైతే చిన్న చిన్న పనులు చాలా ఉండే, అవన్నీ చేసుకుందాం చెప్పి మళ్ళీ బయలుదేరిన. నాకు మ్యాట్, తర్వాత ఒక ట్రే అవన్నీ అవసరం ఉండే. అవన్నీ తీసుకుని దగ్గరలో ఉన్న చైనా బజార్లో మా మమ్మీకి టిఫిన్ కావాలంటే కూడా తీసేసుకుని ఈ రోజుకి డే అయితే అలా క్లోజ్ చేస్తున్నా. Thank you guys for watching.